దేశము బాధ్యత అన్నారు. దేశం అంటే మనం ఇండియా యొక్క మ్యాప్ని మన దేశం అందామని అనుకుంటే ఆ మ్యాప్ మారుతూ ఉంది. మీరు ఇందాక ప్రస్తావించిన బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు భారతీయులను ఒకప్పుడు అనుకున్నారు. సింధులో బలూచిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా భారతీయులమే అనుకున్నారు. 1947లో వాళ్ళు కాకుండా పోయారు. మన మ్యాప్ అక్కడ దాకా మనం గీసుకున్నాం. అందువల్ల మ్యాప్ సందిగ్ధంగా ఉన్నది. దేశం అంటే మట్టి కాదు ప్రజలు అన్నారు. అలాగే ఇంకొంతమంది దేశం అంటే ఈ మధ్య రాజ్యాంగం అని చెప్తున్నారు. రాజ్యాంగానికి మనం రోజు సవరణలు చేస్తాం. దేశం అంటే ఇక్కడ ఉన్నటువంటి వనరులు, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజాలు, సంపదలను కూడా కొంతమంది నిర్వచనం చెప్పడం నేను విన్నాను. ఇటువంటి నిర్వచనాలు ఏవి కూడా నాకు సంతృప్తి కలిగించలేదు. Patriotism is the last resort of scoundrels అని ఇంగ్లీష్లో ఒక మాట ఉంది. అంటే ధూర్తుల యొక్క చిట్ట చివరి ఆశ్రయం దేశభక్తి అని. వినడానికి కొంచెం గుండె పగిలేలా ఉంటుంది ఈ మాట. అంటే పేట్రియాటిజంని మనం నిర్వచించుకోవడంలో ఉంటుంది. గాంధీజీ ఏమని చెప్పాడంటే, నా దేశభక్తి అనేటువంటిది ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని ద్వేషించడానికి ఏమాత్రం పనికొచ్చేది కాదు, సర్వ మానవాళిని ప్రేమించేది నా దేశభక్తి అని చెప్పాడు. మేము జయభారత్ సంస్థ 2000 నుంచి 2005 సంవత్సరం వరకు నేను విజయవిహారం అనే పత్రిక నడిపించాను. మాకందరికీ కూడా దేశం అనేటువంటి విషయం మీద, దేశభక్తి అనే విషయం మీద కొంచెం భిన్నమైన నిర్వచనం ఉంది. అది మీ ముందు పెడదామని, మీకు పనికొస్తే తీసుకోండి, లేకపోతే లేదు. మేమేమనుకున్నామంటే శతాబ్దాల తరబడి, సహస్రాబ్దాల తరబడి భారతదేశం ఏ విలువలకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నదో, శాంతి, సహనము, కరుణ, మీరు లిస్ట్ చేస్తూ వెళ్ళండి. ఈ విలువలకి నిబద్ధం కావడమే దేశభక్తి అని మేము అనుకున్నాం. ఈ విలువలే దేశభక్తి, ఈ విలువలే దేశం అనుకున్నాం. మనం చేసే ఏ పని కూడా ఈ విలువలకు భిన్నంగా ఉండకూడదని మేము అనుకున్నాం.